ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా భవానీపేట్ గ్రామ పంచాయతీ ఎదుట ఉన్నాం. ఈ భవానీపేట్ గ్రామంలో దళిత సంఘాల వారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా భూమి పూజ చేసి ఆ పనులు చేస్తున్న క్రమంలో కొంతమంది అడ్డుకున్నారని దళిత సంఘాల వారు ఆందోళన చేయడం జరిగింది. ఈ విషయంపై దళిత సంఘాల వారు జిల్లా కలెక్టర్ వరకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రిప్రజెంటేషన్లో భాగంగా దళిత సంఘ నాయకులు ఏం ఆరోపిస్తున్నారంటే, ఈ జీపీకి సంబంధించిన సెక్రటరీ గారు మేడం రాధారాణి గారు మా పనులకు అడ్డుపడుతూ మా పనులలో మా దళితులకు సంబంధించిన భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటులో అడ్డుపడుతున్నారు, అత్యుత్సాహం చూపుతున్నారు. స్పెషల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు సెక్రటరీ గారు అత్యుత్సాహం చూపుతూ దళితులపై వివక్ష చూపుతూ మా భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ పనులకు అడ్డుపడుతున్నారని దళిత సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై గ్రామ పంచాయతీలో ఇప్పుడే సెక్రటరీ గారికి అడగగా ప్రత్యేక అధికారి ఆదేశాల మేరకు తాము ఆపివేయడం జరిగింది. మరి దీని మీద విచారణ చేస్తామని వారు సమాధానం ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన నిర్మాణ పనులు అడ్డుకోవడం పట్ల ఇక్కడున్న దళితులే కాదు, యావత్ దళిత సంఘాలు కూడా, దళితులు కూడా చాలా నిరాశ నిస్పృహలో ఉన్నారనేది చర్చ జరుగుతుంది. అయితే దళిత సంఘ నాయకులు మాత్రం 2015లో మాకు తీర్మానం ఇచ్చి ఉన్నారు. అన్ని విధాలుగా మాకు తీర్మానం ఇచ్చి ఉన్నప్పటికీ, ధ్రువపత్రాలు ఉన్నప్పటికీ ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు? మొన్న మొన్న కొంత ఒక వర్గానికి చెందిన వారు రిప్రజెంటేషన్ ఇస్తే మా పనులు ఆపడం ఏంది? మా దళితుల పట్ల వివక్ష చూపుతున్నారు. ఈ వివక్షను విడనాడాలి. మా అంబేద్కర్ బాబాసాహెబ్ విగ్రహ ప్రతిష్టాపన చేయించాలి. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఒకవేళ అడ్డుపడితే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని దళిత సంఘాలు అంటున్నారు. మరి ఈ పంచాయతీ కార్యదర్శి అత్యుత్సాహం ఏమిటి? స్పెషల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు చేస్తున్నారా? అసలు ఏంది అనేది తేలాల్సి ఉందని దళిత సంఘ నాయకులు అంటున్నారు.